నా మంచి చెప్పులు చూపినా.
నంబర్ ఎంత?
748 370.
నీ ఫోన్ నంబర్ ఎవరికి కావాలరా? చెప్పు నంబర్ చెప్పు.
మా ఊర్లో నెంబర్ ఎంత అని అడగరు, సైజ్ ఎంత అని అడుగుతారు.
ఏం చేస్తున్నావే?
ఇంట్లో నేను చేసిన కూర నచ్చలేదంట అత్తమ్మ, పక్కింటి చేసిన కూర మాత్రం నచ్చిందంట.
ఇలాంటి వాడిని ఇంట్లో కాదే బయటికి లాగాలి.
కాంప్లైంట్ తెలుసా నీకు?
తెలుసు.
మరి తాగి కొంచెం హైట్ అవ్వచ్చు కదా.
ఏది ఇప్పుడు చెప్పు.
ఏం లేదు.
నోరు మూసుకొని తిను, కథలు వాడకు.
అరే మమ్మీ, కూరలో దోమ పడ్డదమ్మా.
ఏమైంది బన్నీ, ఈరోజు ఇంత వర్షం పడుతుంది?
ఏం లే బాయ్, 3 వారాలకెళ్ళి స్నానం చేస్తలేను. దేవుడు ఫీల్ అయినట్టుండు, ఇడు ఎట్లయినా ఏడేమో అని వాన కురిపించి స్నానం చేపిస్తుండు, వాన కురిపించి స్నానం చేపిస్తుండు.
బావా ఎక్కడికి వెళ్తున్నావు?
బర్రెని మేపడానికి పోతున్నా.
బర్రెనా? ఎక్కడుంది?
అగో వస్తుంది బర్రె.
ఎగ్జామ్ ఎట్లా రాసినవరా? నువ్వు మళ్ళా మళ్ళీ అడిగినావు అనుకో, ఆ బస్ కింద దెంగుతావు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబులు చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
రే ఏడిపోతున్నావు? నీకు పెళ్లి సూపులకు వస్తున్నావు, జల్దీ రెడీగా.
నిజంగానా? 1 minute.
నిన్న ఎవరైతే పిల్లని గెలుకొచ్చినావో వాళ్ళే వస్తున్నారు. నిన్న ఎవరైతే పిల్లని గెలుకొచ్చినావో వాళ్ళే వస్తున్నారు.
ఓ పిల్లగా వెంకటేశు చూడకపోతున్నావోయ్ కానకపోతున్నావోయ్.
నా దగ్గర కోటరుంది, నా దగ్గర బీరుంది, తినేతందుకు స్టఫ్ ఉంది, నీతోటి పనేముంది, నీతోటి పనేముంది. అందుకే ఓ పిల్లగా వెంకటేష్ చూడకపోతున్నానోయ్ కానకపోతున్నాను.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది sir.
My mistake no, supervisor mistake, I regular duty, what problem?
Help చేయాలా?
ఎందుకురా పిల్ల ఆఫ్లైన్ లో పోయిందా? ఎందుకురా పిల్ల ఆఫ్లైన్ లో పోయిందా?
ఏంది ఇది?
చదువు మీద దృష్టి పెట్టి అయ్యవయ్యస్ ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా.
వద్దు వద్దు అంటే పోయా పక్క గల్లి ముసల్దాన్ని గెలికినావు. ఇప్పుడు ఆ ముసల్దాన్ మొగుడు నేను దోలాడుతున్నావు. నువ్వు ఏడ దొరికినా నీ గుద్ద వలగొడతా అంట తాత చూడు ఇప్పుడు.
గోడ మీద గిరికనా
భయ్యా కౌన్ సా కామ్ హై?
తెలుగు, తెలుగులో మాట్లాడు. తెలుగు.
క్యా బోల్ రే?
తెలుగు తెలుగు.
ముझे कुछ समझ नहीं आ रहा.
అబ్బాయి తిడుతున్నట్టున్నాడు. హిందీ అని పట్టుకొత్తా, హిందీ మాట్లాడు. అరే నీకు హిందీ మంచిగా వచ్చు కదా? ఆవిడ నన్ను హిందీలో తిడుతున్నాడు. నర్రా నడు నువ్వు నడు నడు.
ఓ రాడు.
ఈడేనా హిందీలో తిడుతున్నారా నన్ను అప్ప నుంచి? మాట్లాడరా, మాట్లాడు. హిందీలో మాట్లాడినావా, తిట్టినావుగా, మాట్లాడు. ఇప్పుడు మా వంతో హిందీ మాట్లాడతాడు, మాట్లాడు. హిందీ మాట్లాడతాడు, మాట్లాడు. అరే మాట్లాడరా.
మాట్లాడబే.
तुम दोनों हट गए क्या?
భయపడ్డారు అన్నాడు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అన్న వెన్నెల ఉందా?
లేదా నా పెళ్ళి చేసుకుని వెళ్ళిపోయింది. లేదా నా పెళ్ళి చేసుకుని వెళ్ళిపోయింది.
నేను అడిగేది మీ చెల్లె గురించి కాదన్న, వెన్నెల ఐస్ క్రీమ్ గురించి.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా, ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావదారిద్ర్యం. మీ గ్యారంటీ కరోనా తలగాలని శాపం కూడా పెడుతున్నా.
అరే కర్రోడు ఒక రీల్ పంపిన చూర్రా. అరే డాటా అయిపోయిందిరా. అరే కర్రోడు ఒక 1 GB data కొట్రా.
ఎవరైనా మిమ్మల్ని నల్లగా ఉన్నావని ఏడిపిస్తే మీరు వాళ్ళ మీద కూడా కంప్లైంట్ చేయవచ్చు. Section 156 sub section C Indian Penal Code 1860 కింద అలా చేసిన వారికి 5 years వరకు జైల్ పనిష్మెంట్స్ పడేలా చేయగలుగుతారు.
అరే రే ఏదో గమ్మత్ నిజం కేసు పెడతావేం నా మీద. ఇంకొక పరంట మరి అనారా బాబు నీ కాలు మోపుతాను, నువ్వు బాబు నీ దోస్తానా దేవుడు గమ్మత్ కూడా ఇది చేస్తున్నాడు.
అరే నువ్వు మనిషివా పశువారా? 6 బాలకు 2 రన్లు కొట్టాలరా, ఇంకెన్ని బాల్ మింగుతావురా? ఒక్క బాలన్నా టచ్ చేయరా, నేను ఉరుకొస్తా.
ఎందుకు బావ గరం అవుతున్నావు? జర ప్రేమతో చెప్పొచ్చు కదా.
నాన్న కన్నా బంగారం, ఇప్పటికే మన 5,000 పోయినాయి నాన్న. ఈ మ్యాచ్ ఓడిపోతే మళ్ళీ 5,000 పోతాయి బంగారం. మళ్ళీ మన కిరాయి 1000 రూపాయలు బొక్క, మళ్ళీ మన అందరం తినాలి అవి ఒక 1000 రూపాయలు బొక్క. ఒక్కరన్నా కొట్టునన్నా.
ఫైనల్లీ 15,000 వస్తుంది బ్రో లాస్ట్.
సరే రమ్మని మన వాళ్ళని తీసుకుందాం ఇక.
అరే వినాయకుని షెడ్ కాడికి రండా, వినాయకుని మాట్లాడినాం అయిపోయింది.
వస్తున్నాం.
ఆ డబ్బులు రండి.
ఏర్రా ఇంకా వస్తలేరు?
అగో వస్తారుగా.
ఇగోరా ఇదే మన వినాయకుడు.
అన్న ఈ వినాయకుడు వద్దన్నా, ఇంకా పెద్ద ఉందా తీసుకుందాం.
అరే ఇది మాట్లాడినాం అయిపోయిందిరా.
ఏ వద్దన్నా ఈ వినాయకుడు అయితే.
అరే ఇది మాట్లాడడం అయిపోయిందిరా, ఇదే ఫిక్స్.
అన్న ఈ చిన్న వినాయకుడు అయితే వద్దన్నా, మేము సపరేట్ పెట్టుకుంటాం, మీరు సపరేట్ పెట్టుకోండి.
అరే ఆగురా బ్రో, ఈ పెద్ద వినాయకుడు ఎంత?
50,000 బ్రో.
అరే పెద్ద 50,000 అంటే ఒక్కొక్కరికి 5-5 వేలు పడతాయి, వేసుకుందాం తీసుకుందాం పెద్ద సరేనా.
అయినా ఈ పెద్ద వినాయకుడు మన షెడ్లో పట్టదేమో అన్న. కారా ఇదే తీసుకుందాం పా, ఇదే తీసుకుందాం పా, ఇదే తీసుకుందాం అన్న.
పట్టదు.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా, ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావదారిద్ర్యం. మీ గ్యారంటీ కరోనా తలగాలని శాపం కూడా పెడుతున్నా.
అరే సాయి, నిన్న ఏమైంది తెలుసారా? నా ఫోన్ లో రీఛార్జ్ అయిపోయింది. రీఛార్జ్ అయిపోతే మొబైల్ షాప్ కి పోయినా.
ఓకే.
200 ఇచ్చిన రీఛార్జ్ చేయమని. వాడు నా నెంబర్ అడిగిండు. నాకు అప్పటికి అర్థమైతేనే ఉంది వీడు నన్ను ట్రై చేస్తున్నాడు అని, అందుకనే రాంగ్ నెంబర్ ఇచ్చేసి వచ్చిన.
నువ్వెక్కడ దానివే అక్క?
ఎందుకు
వాళ్ళకి పోతుందా రీఛార్జ్ రాంగ్ నెంబర్ ఇస్తే?
ఏం ఫీల్ ఉండదు బాబాయ్. అయితే గుద్దవాళ్ళు అయినాక అద్దురా లంజోడుగా అంటే పెట్రోల్ దొంగతనం చేద్దాం అన్నాడు. సరే అని చెప్పి పోయినాం. వీడు పెట్రోల్ దొంగతనం చేసేటోడు చేయక సిగరెట్ నోట్లో పెట్టుకొని లంజోడుకు పెట్రోల్ పైప్ పీకి ఆ బండికి బండి వేలింది. పక్కకున్న కొంప గ్యాస్ సిలిండర్ కూడా అందుకున్నది. అని గుద్ద వాళ్ళు ఎంగదాం దొరకబట్టిల్లని ఇప్పుడు ఉరికి ఉరికి తప్పించుకుని వచ్చినాం.